చామంతి సీజన్ అయితే వచ్చేసింది. మరి మన ఛానల్లో చామంతుల గురించి వీడియో లేకపోతే ఎలాగా? అలా అని ఇవన్నీ చూసి ఏదో nursery వీడియోనో nursery టూరో చేస్తున్నానని అనుకోకండి. సో nurseryలో పూసినట్టుగా పూసినాయి కదా, ఇవన్నీ చూస్తుంటే ఎంత బాగున్నాయో, ఎంతసేపు చూసినా తనివి తీరట్లేదు. కాకపోతే ఇవన్నీ కూడా terrace గార్డెన్లో వినండి, ఏ nurseryలోవి కాదనమాట. అమ్మ వాళ్ళ terrace గార్డెన్లో ఇంత బాగా చామంతి పువ్వులైతే పూసినాయి. అలా అని వీటికి ఏవేవో మందులు యూస్ చేశారో లేకపోతే కెమికల్స్ యూస్ చేశారో అని అయితే అనుకోవద్దు. చాలా సింపుల్గా ఒకటే ప్రొసీజర్ అమ్మ ఫాలో అవుతారు. సో అదేంటో నేను లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు చెప్తాను అని. సో దాని గురించి డీటెయిల్డ్గా చూస్తూ అలాగే ఇంకా terrace గార్డెన్లో ఏమేం మొక్కలు ఉన్నాయి అని కూడా డీటెయిల్డ్గా అయితే చూద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి పార్ట్ వన్ కూడా ఉందండి, ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి తర్వాత ఇది చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అన్ని డీటెయిల్డ్గా అయితే చూసేద్దాం. మరి హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇవాల్టి మన ఛానల్లో వస్తున్న ఈ వీడియో వచ్చేసి terrace garden అండి. ఈ terrace garden అమ్మ వాళ్ళది రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ మొన్న జూన్ ఆ టైంలో స్టార్ట్ చేసిన terrace garden అనమాట. సో దీని గురించి ఎలా స్టార్ట్ చేశారు, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఎంత ఖర్చు అయింది, ఇవన్నీ మడులు కట్టించుకోవడానికి ఎంత అయింది, వీటి గురించి కూడా సపరేట్గా ఒక వీడియో ఉంది. సో ఆ వీడియో మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలాగే ఈ పార్ట్ టూ అనమాట, ఇది ఆల్మోస్ట్ పార్ట్ వన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో that రెండు చూడండి, కొత్తగా చేసే వాళ్ళకు ఒక ఐడియా అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ క్లిప్పింగ్ వచ్చేసి ఈ చామంతులు ఇంత ఫుల్గా పూయక ముందు తీసిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో. సో కొన్ని కలర్స్ ముందుగానే అర్లీగా పూసేసినాయి. అండ్ మీరందరు ఇప్పుడు అడుగుతారు ఈ కలర్స్ అన్నీ ఎక్కడివి అని. నేను మన ఛానల్లో కూడా చెప్పాను కదండి, city of terrace garden C T G వాళ్ళు గ్రూప్ ప్రొక్యూర్మెంట్ చేసి ఇలా ఫిఫ్టీన్ కలర్స్ ఆఫ్ చామంతులు అందరికీ అందజేస్తారని చెప్పానని. సో అలా గ్రూప్ ప్రొక్యూర్మెంట్లో తీసుకున్న చామంతులేనండి ఇవన్నీ కూడా. అంటే సింగిల్ శాప్లింగ్, ఒక్కొక్క చిన్న శాప్లింగ్తో పెంచి ఇంత బాగా, అంటే మనం ఎప్పటికప్పుడు చిగుర్లు టిప్స్ అనేవి కట్ చేసుకుంటా వెళ్తే చక్కగా ఇలా బుషీగా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా ఒకటే మొక్క, కాకపోతే చాలా బలంగా పెరిగిందండి. అందులోనూ మడిలో ఉంది కదా, సో కుండీ కన్నా కొద్దిగా మడి అనేసరికి ఎక్కువ బలం అనేది ఉంటుంది కాబట్టి చక్కగా హెల్తీగా పెరిగింది. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే ఈ సీజన్ అంటే ఆగస్ట్‌లో పెట్టారు కదండీ ఈ terrace garden, almost June, July ఆ టైంలో. సో, కొత్తగా పోసిన మట్టనమాట మొత్తం అంతా కూడా. అది కూడా సగం యాడ్ ఆన్ బెనిఫిట్ అనే చెప్పాలి. ఎందుకంటే బయట నుంచి వేసే ఎరువులు ఏమీ ఉండవు కాబట్టి అమ్మ మొత్తం అంతా కంప్లీట్‌గా ఆవు పేడ లేకపోతే అండ్ కిచెన్ కంపోస్ట్ ఈ రెండిటి మీద డిపెండింగ్‌గానే ఈ గార్డెన్ అంతా మెయింటైన్ అవుతుందండి. సో, మీరందరూ ఇక్కడ చూస్తున్న ఈల్డింగే కానీ, పూసిన ఫ్లవర్సే కానీ వీటన్నిటికీ ఇచ్చేదల్లా కూడా కేవలం కిచెన్ కంపోస్ట్. కాకపోతే అదొక ప్రొసీజర్‌లో ఇస్తూ ఉంటారు. సో, అది కూడా నేను ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను ఎలా ఇస్తారు ఏంటి అనేది. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం టెర్రస్ గార్డెన్స్ కానీ గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ ఇప్పుడు ఈ సీజన్ ఏదైతే వింటర్ అనేది వస్తుందో చాలా అనువుగా ఉంటాయండి మొక్కలు. మనకి ఏంటంటే వర్షాకాలంలో కొంచెము వర్షం ఓవర్ వాటరింగ్ అయిపోయి మొక్కలన్నీ పాడవటం అలాంటిది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ వింటర్ సీజన్స్ మెయిన్‌గా ఆకుకూరలు అండ్ అలాగే ఫ్లవరింగ్స్‌కి చాలా అనుకూలంగా ఉంటదన్నమాట. అండ్ టొమాటో కూడా చూస్తున్నారు కదా, ఈ సాప్లింగ్స్ కూడా మనకి గ్రూప్ ప్రొక్యూర్మెంట్‌లో గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్, నార్మల్ సాప్లింగ్స్ అన్నీ తీసుకున్నవేనండి. సో, అవన్నీ కూడా చాలా బాగా మనకి ఈల్డింగ్ అయితే వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి వింగ్డ్ బీన్స్ అండి. మనకి ఇది సీడ్ త్రూ డెవలప్ చేసిన ప్లాంట్ అన్నమాట. మనకి విత్తనాలు, మనకి చిక్కుడు విత్తనాలు ఎలా ఉంటాయో అలాగే వింగ్డ్ బీన్స్ విత్తనాలు కూడా రౌండ్గా మనకి బఠానీలాగా ఉంటాయి అన్నమాట. టూ కలర్స్లో ఉంటుంది ఈ ప్లాంట్, గ్రీన్ అండ్ పర్పుల్ రెండు ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడైతే మనకి గ్రీన్ చూడొచ్చు మీరు. చక్కగా ఒక రెండు విత్తనాలు ఒక చోట పెడితే మడిలో చిక్కుడు పాదు ఎలా అయితే పాకుతుందో అలా మొత్తం ఫుల్గా పాకిద్ది. అండ్ ఈల్డ్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మనకి పూత అనేది ఉందో. ఆ పూత ప్రతిదీ కూడా మనకి కాయ కింద మారుతుంది. నేను చెప్పా కదా, మనకి ఈ వింటర్ సీజన్లో ఆకుకూరలు బెస్ట్ ఏంటంటే కొత్తిమీర అండి. కొత్తిమీర చాలా బాగా వస్తుంది అనమాట వింటర్ సీజన్లో. తప్పకుండా ఇప్పుడు దాకా విత్తనాలు వేసుకోకపోతే కనుక విత్తనాలు నారు పోసుకోండి. అండ్ అలాగే ఇదిగోండి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అని చెప్పా కదా, ఇక్కడ చూడండి ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఒకే ప్లాంట్ పెట్టింది. అంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్ అంటే మనకి వంగ అంటే అడవి వంగ మొక్కకి టమాటోని అంటుకడతారండి, లేకపోతే అడవి వంగకి నార్మల్ వంకాయ అంటుకడతారు, లేకపోతే పచ్చిమిర్చి అంటుకడతారు. అంటే బేస్ యూజ్ చేసేది ఎక్కువగా వంకాయే ఉంటుందన్నమాట. సో అలా అంటుకట్టిన మొక్క ఏమైందంటే పైన అంటుకట్టిన టొమాటో పెరిగింది. అండ్ అలాగే మనకి ఏదైతే కింద మనకి అంటుకట్టడానికి వాడతారో వంకాయ మొక్క అది కూడా పెరిగి చక్కగా దానికి వంకాయలు టొమాటో రెండు కాస్తున్నాయి అనమాట ఆ ప్లాంట్ వచ్చేసి. అది భలే అనిపించింది గ్రాఫ్టెడ్లో చూస్తానికి. అండ్ ఇది చూడండి శంకు పువ్వులో ముద్ద వైట్ వెరైటీ అండి. అసలు ఎంత బాగున్నాయో పువ్వులు అయితే మాత్రం. అసలు మనకేదో గులాబీ పువ్వులు, తీగ గులాబీకి పువ్వులు ఎలా పూస్తాయి గులాబీ పువ్వులు అలా ఉందండి చూడ్డానికి.
చాలా బాగా పూస్తున్నాయి. అండ్ మీరందరూ అడిగేది ఏంటంటే ఈ పువ్వు విత్తనాలు చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజెస్ పెట్టారు. సో ఇవన్నీ కూడా చాలా వరకు అమ్మ అలా వదిలేసి వాటిని సీడ్ అయితే తీస్తున్నారు. సో సీడ్స్ అన్నీ కలెక్ట్ అవ్వంగానే నేనైతే మీకు ఇన్ఫామ్ చేసి కావాల్సిన వాళ్ళందరికీ పంపించడానికి ట్రై చేస్తాను. ఎక్కువ మందికి ఇవ్వలేకపోవచ్చు, కొంతమందికి ఇచ్చినా మీరు స్ప్రెడ్ చేస్తారు కాబట్టి వీలైనంత మందికి నేను ఈ ముద్ద శంకు విత్తనాలు అయితే ఇవ్వటానికి ప్రయత్నం చేస్తానండి. అండ్ వింగ్డ్ బీన్స్ చూసారు కదా, పూతతోనే. అండ్ ఇది రీసెంట్గా తీసిన వీడియో క్లిప్పింగ్ అండి. ఆ పూత అంతా కూడా చక్కగా ఇంత బాగా మనకి వింగ్డ్ బీన్స్ మారిపోతాయి. కొంచెం లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనకి చిక్కుడుకాయలు ఎలా ఉంటాయి సిమిలర్గా వాటిని మనం వండుకోవచ్చు. అండ్ అలాగే వీటితో రాగా అంటే పచ్చివి సలాడ్ కింద కూడా చేసుకోవచ్చండి. అలా కూడా తినొచ్చు, లేదు నార్మల్గా చిక్కుడుకాయ కూరలాగా కూడా మనం తీసుకోవచ్చు. కొంచెం ముదిరిని అంటే మాత్రం లోపల అంతా కూడా ఫైబర్ అనేది అది గట్టిగా అయిపోయి ముదిరిపోతాయి అన్నమాట. సో లేతగా ఉన్నప్పుడే వీటిని కట్ చేసుకుని మనం యూజ్ చేసుకోవాలి. కానీ ప్రయత్నం చేయండి, ఎక్కడన్నా మీకు ఒక రెండు విత్తనాలు దొరికినా చాలండి. క్రీపరు చాలా బాగా పాకిద్ది అండ్ ఎక్కువ కాపు వస్తుంది అనమాట. బోల్డ్ అన్ని కాయలు కాస్తాయి మనకి. ఒక రెండు మూడు సార్లు తినేసరికి అమ్మో ఇంకా తినలేమన్నంత బోర్ కొట్టేస్తాయి, అలా వస్తాయి అన్నమాట కాయలు అయితే మాత్రం. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ చిక్కుడు జాతి అన్నిటికీ ఉండేదే పేనుబంక అనేది సహజంగా వీటన్నిటికీ వచ్చే కామన్ పెస్ట్ అనమాట ఈ సీజన్లో, మెయిన్గా వింటర్ సీజన్లో. సో అలా వచ్చినప్పుడు కొద్దిగా లైట్ వాటర్ స్ప్రే ఇచ్చో, లేదు మంచు పడిన తర్వాత మనం కొద్దిగా బూడిద ఉంటుంది కదండి మన దగ్గర, ఆవు పిడకల్ని కాల్చిన బూడిదో లేదా మనకి మామూలుగా పొయ్యి వెలిగించినప్పుడు వచ్చే బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని స్ప్రే చేస్తూ ఉంటే అంటే చల్లేస్తూ ఉంటే బూడిదని ఆ పెస్ట్ అనేది ఏదైతే మనకి ఈ పురుగుందో అది కొద్దిగా మనకి ఎఫెక్ట్ అనేది తగ్గుతుందండి. సో అలా బూడిదతో మీరు ఆ పెస్ట్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఒక చోటే ఒక రెండు విత్తనాలు మూడు విత్తనాలు కలిపి ఒక చోట మడిలో అలా పెట్టేశారు. చాలా బాగా పైన క్రీపర్ సపోర్ట్ తీసుకుని ట్రిప్కి అంటే ఆల్మోస్ట్ వారానికి ఒక్కసారి అన్నట్టుగా అన్ని కాయలు అయితే వచ్చేస్తున్నాయండి. అండ్ ఇంకా ఫ్లవరింగ్ సీజన్ అని చెప్పుకున్నాం కదండి. చూడండి చిలక మొక్క పువ్వులైతే ఎంత బాగా పువ్వులు పూస్తున్నాయి. ఇవి కూడా అంతే, కాకపోతే కోసిన వెంటనే వడిలిపోతే అలా చెట్టుకుంటే మాత్రం చాలా ఫ్రెష్గా భలే ఉంటాయి చూడడానికి. అండ్ బంతి పూలు నేను ఆల్రెడీ చెప్పా కదా అమ్మకి పువ్వుల మొక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ అని. సో అందుకని ఎక్కువగా పువ్వులు అనేవి పెట్టుకున్నారనమాట. బంతి నారు అండ్ అలాగే ఈ చిలక మొక్క అనేసరికి విత్తనాలతోనే డెవలప్ అవుతాయి. అండ్ నేను ఆల్రెడీ తెప్పించాను కదండి ఫ్లవరింగ్ బల్బ్స్, అవి అమ్మకు కూడా కొన్ని ఇచ్చాను కదా, అవి కూడా ఫ్లవర్స్ అయితే పూసేసినాయి ఇప్పుడు.
పాసిబుల్ అయితే ఇక్కడ ఆ ఫ్లవర్స్ ఏం కలర్స్ వచ్చినాయి అనేది కూడా నేను యాడ్ చేస్తాను. లేకపోతే ఒక చిన్న షార్ట్ వీడియో పెడతాను ఆ ఫ్లవర్స్‌వి. బంతి పూలైతే అసలు ఒక్కొక్క పువ్వు అరచేయంత ఉందండి. అంత బాగా పూసినాయి అనమాట బంతి పూలు. మనకి ఇవి అట్రాక్షన్ ప్లస్ అలాగే పెస్ట్ కంట్రోల్. కాకపోతే బలమంతా ఈ బంతి పూలు తీసేసుకుంటాయండి. మెయిన్ ప్రాబ్లమ్ అదే అనమాట. చూస్తున్నారు కదా ఎంత హెవీగా పెరిగినాయో. అండ్ వీటి పక్కనున్న ఏ కూరగాయల మొక్కని ఇవి డామినేట్ చేసేసి బలమంతా ఇవి తీసేసుకుంటాయి అనమాట. సో, నా స సజెషన్ అయితే ఇప్పుడు ఎట్లయితే చిలక మొక్క పువ్వులు మనం కుండీల్లో పెట్టి పెట్టామో, అలా కుండీల్లో పెట్టి మనం బంతి గానీ, లేకపోతే ఇలా ఫ్లవరింగ్ ఏవైనా సరే చిన్న చిన్న పాట్స్‌లో పెట్టి మన గార్డెన్‌లో యాడ్ చేసుకుంటే అంతవరకు ఉన్న బలం మాత్రమే అవి తీసుకుంటాయండి. ఇలా మడుల్లో పెడితే ఏమవుతదంటే ఈ పక్కనున్న పచ్చిమిర్చిని గానీ, టొమాటోని గానీ పెరగనీయకుండా మొత్తం అంతా బలమంతా ఇవే తీసేసుకుంటున్నాయి. చూడండి, ఎప్పుడైతే ఇవి కంప్లీట్‌గా పెరిగి అవి తీసేసామో అప్పుడు టొమాటో మొక్కలవి బాగా పెరిగినాయనమాట. అండ్ నేను చెప్పా కదండీ! ఇట్లా కిచెన్ వేస్ట్ ఒక్కటే యూజ్ చేస్తారు. ఇంక అంతకు మించి ఏమీ యూజ్ చేయరు అని చెప్పానని. సో, ఇలా వచ్చిన కిచెన్ వేస్ట్‌ని ప్రతిరోజు కలెక్ట్ చేసిన వాటిని బకెట్‌లో లేయర్ ఫామ్‌లో ఫిల్ చేసేసుకుంటారండి. అంటే మట్టి పైన కిచెన్ వేస్ట్, మళ్ళీ మట్టి అలా లేయర్ లేయర్‌గా ఒక్కొక్క బకెట్ ఫిల్ చేసేసుకుంటా వెళ్తారు. సో, అలా ఫిల్ చేసుకున్న బకెట్‌ని కొద్ది రోజులు అంటే ఒక ఇరవై డేస్ అలా వదిలేసి, ఆ తర్వాత అందులో ఏదన్నా విత్తనం గానీ, లేదు పెరిగిన నార్లు గానీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటారనమాట. లేదంటే ఆ కిచెన్ వేస్ట్ అలా పక్కన ఏ మొక్క పెట్టకుండా అలా పక్కన వదిలేస్తే, అది చక్కగా కంపోస్ట్ కింద మారిన తర్వాత తీసి మొక్కలకనేది ఏస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ బకెట్లున్నాయి చూసారా? ఇయన్నీ ఒకటొకటి అలా ఫిల్ చేసుకుంటా వచ్చిన బకెట్సేననమాట. ఆల్రెడీ మడులున్నాయి కాబట్టి మడుల్లో మొక్కలున్నాయి. అండ్ ఇలా మనకి వచ్చిన పెయింట్ బకెట్స్ అన్నిటిని పక్కన పెట్టుకుంటే, ఈ పెయింట్ బకెట్స్‌లో మొత్తం అంతా కంపోస్టింగ్ చేసుకుంటా వెళ్తారు. సో, అలా తయారైన కంపోస్ట్‌ని మొక్కలకైతే ఇస్తూ ఉంటారు. ఇదేమో కింద అండి. కింద మొక్కలు కూడా నేను చూపించాను కదా! ఇంటి ముందు ఉన్న ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయని. అక్కడ కూడా అంతే అనమాట. బకెట్స్ కొన్ని ఎంప్టీగా పెట్టుకోవటం, వాటిని layer by layer kitchen compost వేసుకొని ఫిల్ చేసుకోవటం. ఎప్పుడన్నా పాసిబుల్ అయితే ఆవు అంటే స్ ఇదివరకు ఉన్న ఇంటి దగ్గర ఆవు అయితే ఎదురుగుండా ఉండేదండి. అప్పుడు తీసి ఎప్పటికప్పుడు పిడకలవి చేసి అమ్మ స్టోర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత, ఈ కొత్త ఇంటికొచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఆవులు కూడా లేవు. సో, ఉన్న కొద్దిగా ఆవు పిడకల్ని మాత్రమే ఇక్కడ అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ మిగతా అంతా కూడా కిచెన్ వేస్ట్ వాడి అండ్ అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఈ రెండు కూడా వేస్ట్ చేయరనమాట. కంపల్సరీగా అవి కూడా మనకి మొక్కలకే యూజ్ చేస్తారు.
అండ్ చెప్పాను కదా నేను, చిన్న చిన్న కుండీలు పెట్టుకుని మనము ఆ చిన్న ప్లాంట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పి. సో ఇక్కడ కూడా అంతేనండి, వాటిని అలా పెట్టుకున్నారు. అండ్ పొట్లకాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో పొట్లకాయలు. అండ్ ఇంకొక విషయం ఇక్కడ చెప్పుకోవాలండి ఏంటంటే, ఓన్లీ కిచెన్ వేస్ట్ యూజ్ చేసి అమ్మ ఇలాగ మొత్తం గార్డెన్ అంతా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, లేకపోతే kitchen waste, fruit peels, vegetable peels ఇవన్నీ యూజ్ చేసి ఇలా గార్డెన్ అంతా కూడా చూసుకుంటూ ఉంటారు కదా. సో అమ్మ ఇలా కలెక్ట్ చేయటం వేయటం చూసి మన ఇంట్లోనే పైన మా అమ్మగారు రెంట్కుంటారు. Almost sixty plus seventy plus ఉంటుంది అరౌండ్ ఏజ్. ఆవిడ కూడా శ్రద్ధగా డైలీ వచ్చిన కిచెన్ పీల్స్, లేకపోతే ఫ్రూట్ పీల్స్, వెజిటబుల్ పీల్స్, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా చక్కగా ఒక చోట కలెక్ట్ చేసి అక్కడ పెడతారండి పైన గార్డెన్లో యూజ్ చేయడానికి. అండ్ ఎగ్ షెల్స్ కూడా శ్రద్ధగా అవన్నీ కూడా పెట్టిస్తారనమాట. సో అవి కూడా మనకి పైన గార్డెన్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో that ఏంటంటే వచ్చే వెజిటబుల్స్ని చక్కగా అందరూ కూడా షేర్ చేసుకుంటారనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండేది అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు కదా, సో వాళ్ళకైనా వచ్చే వెజిటబుల్ ఎక్కువే అనమాట. రిపీటెడ్గా వస్తూ కదా ఉంటాయి కదండి. ఇప్పుడు వింగడ్ బీన్స్ ఉన్నాయి, లేకపోతే బెండకాయలు ఉన్నాయి, రిపీటెడ్గా వచ్చినా వండుకోలేరు కాబట్టి సో అలా కిచెన్ వేస్ట్ యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే వెజిటబుల్స్ని షేర్ చేస్తూ ఉంటారనమాట. అంటే మనం ఒకళ్ళం చేయటం స్టార్ట్ చేస్తే మనల్ని చూసి ఖచ్చితంగా మనతో ఉండేవాళ్ళు, మన పక్కన వాళ్ళు కూడా మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఖచ్చితంగా కలుగుతుందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కుదిరినంత ప్లేస్లో, ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో మొక్కలు అనేది పెంచుకుంటే మనకు వాటిని చూస్తూ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసినా చాలండి, ఆ డే మొత్తం కూడా మనకి పీస్ఫుల్గా ప్లెజెంట్గా అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెర్రస్ గార్డెన్లో పెంచే ఈ ప్లాంట్స్ ఓన్లీ అమ్మ వాళ్ళకే కాదండి, ఆ చుట్టుపక్కన ఉన్న బిల్డింగ్స్ వాళ్ళందరికీ కూడా ఎంత బాగా వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుందో వాళ్ళు అలా చూస్తూ ఉంటారనమాట. ఆ ప్లాంట్స్, ఆ బంతి మొక్కలు అవన్నీ కూడా పువ్వులు చక్కగా చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఓవరాల్గా ఇదండి, అంటే పెద్ద బిల్డింగ్ ఫుల్గా మడులు ఉంటాయని నేను చెప్పను, చాలా సింపుల్గా కుదిరినంత వరకు, అంటే ఎక్కువ ఉన్నా కూడా మెయింటైన్ చేయడం కష్టం కాబట్టి చాలా సింపుల్గా ఒక రెండు లెన్స్ మడులైతే కట్టుకొని సరిపడా ఇద్దరు మనుషులకి సరిపడా ఇందులో అయితే పెంచుకుంటూ.
అండ్ ఇక్కడ చూస్తున్న మీరు ఈ బంతి మొక్కలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఒక్క ప్లాంటే ఇంత బాగా బుషీగా వచ్చినాయి అనమాట. ఏం లేదండి, మనకి అవి కొంచెం సర్టెన్ హైట్ మనం నారు పెట్టి కొంచెం సర్టెన్ హైట్ పెరిగిన తర్వాత వాటి టిప్స్ని మనము కట్ చేయటం అండి. అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నా కదా, అలా కట్ చేస్తే చక్కగా సైడ్ నుంచి కొమ్మలు వచ్చేసి ఒక్క మొక్క అయినా సరే ఇంత బాగా బుషీగా వచ్చి ఎక్కువ పువ్వులు వస్తుంది అనమాట. మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో మనం చేయాల్సిందల్లా టిప్స్ కట్ చేయటమే. బంతికైనా చామంతికైనా మనం టిప్స్ కట్ చేసి సపోర్టర్స్ అనేది ఇస్తూ ఉంటే ఇంత బాగా బుషీగా వచ్చి పువ్వులు ఎక్కువ పూలు పోస్తాయండి.
కానీ కర్రలు మాత్రం ఖచ్చితంగా పెట్టాలండి. ఎందుకంటే ఈ పువ్వుల బరువుకి కొద్దిగా గాలి వచ్చినా కూడా పడిపోతాయి. అందులో ఇవి టెర్రస్ గార్డెన్ మీద కదా, బాగా పైన ఉంటాయి కాబట్టి మన మొక్కలన్నీ కూడా గాలికి పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇవ్వండి. అండ్ ఇవి బంగాళ బంతి అండి. ఇవి కూడా అంతే, మనకు ఆ ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత అదే నారు కింద మారుతుంది. అండ్ మన స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో నేను నక్షత్ర చామంతి చూపించాను కదా, సో అది ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఒకటే ప్లాంట్. ఇలా ఉన్న ఈ మొక్క మనం పించింగ్ చేసుకుంటూ అంటే చిగుర్లు తుంపుకుంటూ వెళ్తే అలా చక్కగా బుషీగా ఫామ్ అయ్యి ఎన్ని పువ్వులు పూసినాయో చూసారు కదా. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకున్నాను. చాలామంది ఆకుకూర నారు పోస్తున్నాము, నారు పోసినా కూడా రావట్లేదు అని అంటారు. ఇప్పుడు ఇది విత్తనం నారు పోసిందేనండి. ఒకవేళ మీకు ఇట్లా విత్తనాలు నారు పోసినా రావట్లేదు అని అనుకుంటే మీరు ఇంకొక ట్రయల్ ఏంటంటే, ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఒక్కొక్కసారి ఈ చుక్కకూర, పాలకూర ఇవి వాళ్ళు వేర్లతో సహా తీసుకొచ్చి మనకి మార్కెట్లో సేల్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి మొక్క తీసుకొచ్చి ఆ వేర్లని మనకి వేరు పైన ఒక టూ ఇంచెస్ ఉండేలాగా ఉంచి మనం నాటుకుంటే అవి మళ్ళీ గ్రో అవుతాయండి. చుక్కకూర గ్రో అవుతుంది ఖచ్చితంగా. అండ్ అలాగే ఈ పాలకూర కూడా మీరు అలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంటే విత్తనాలతో రాని వాళ్ళు ఒకసారి అలా మనకి రూట్స్తో ఏదన్నా మొక్క దొరికినప్పుడు, అండ్ గోంగూర కూడా పెరుగుద్దండి. మనకి గోంగూర ఎక్కడన్నా మొక్క జనరల్గా నారుతో అంటే వేర్లతో తీసుకురారు, కట్ చేసి తీసుకొస్తారు గోంగూర. ఒకవేళ ఎక్కడన్నా వేర్లతో తీసుకొస్తే మాత్రం పెట్టేయండి, చక్కగా మళ్ళీ ఈజీగా గ్రో అవుతుంది అనమాట. ఆకులన్నీ పెరిగి గోంగూర చాలా బాగా వస్తుంది. అంటే విత్తనాలతో డెవలప్ అవ్వని వాళ్ళ కోసం ఈ ఆప్షన్ అండి. మనకి అలా రూట్స్తో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే పుదీనా కూడా అండి, పుదీనా కూడా పెరుగుతుంది. కొమ్మలే మనకి మార్కెట్లో అమ్మే పుదీనా, ముదురుగా ఉండే పుదీనాను తీసుకొచ్చి మనం ఆకులన్నీ తీసి వాడిన తర్వాత ఆ కొమ్మల్ని మనం గుచ్చితే చాలా బాగా పెరుగుతాయి. అండ్ శంకు పూలు చెప్పా కదా మీకు, గులాబీ పువ్వులాగా ఉన్నాయని, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అండ్ వీటిని అసలు ఉడతలు ఎంత చక్కగా కొరికేస్తున్నాయి అండి, పువ్వులన్నీ కొరికి పడేస్తున్నాయి అన్నమాట. ఆ అవి తినవు అండ్ కొరికి అలా ఊరికే పడేయటం అనమాట. శంకు పువ్వుల్ని మాత్రం ఉడతలు తెగ అటాక్ చేస్తున్నాయండి. పైకి వెళ్ళి చూసేసరికి ఎవరో కోసినట్టుగా చక్కగా కింద ఉంటున్నాయి అనమాట సగం సగం పువ్వులు. ఏంటా అని గమనిస్తే అబ్జర్వ్ చేస్తే ఉడతల పని. సో ఓవరాల్గా గార్డెన్ టూర్ అనుకోండి, లేకపోతే మీకు ఈ పువ్వులన్నీ చూపించాలి అని చూపించాను అనుకోండి, ఏదైనా సరే ఇదైతే గార్డెన్ అప్డేట్ అండి. ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ పాత వీడియో చూడకపోతే మాత్రం నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ఒక్కసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో ఇదైతే ఫుల్ కంప్లీట్ గార్డెన్ టూర్ అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా మీ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. చామంతులు అయితే చూడడానికి చాలా బాగున్నాయి కదా, మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇవాళ నుంచి విజయవాడ సిద్ధార్థ
కాలేజ్ గ్రౌండ్స్లో మనకి ఫ్లవర్ షో అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జనవరి ఫోర్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు ఈ షో అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ డీటెయిల్స్ ఆ వీడియోలో అయితే ఉంటాయి. కంపల్సరీగా అదొకటి చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ Organic Nestham మీ ముందుకు వచ్చేస్తుంది. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
అండ్ ఈ కొత్త సంవత్సరం ఇంత పూల వీడియోతో మీ ముందుకు రావటం, అది కూడా అమ్మ వాళ్ళ గార్డెన్ టూర్ అవటం చాలా హ్యాపీగా ఉందండి. అండ్ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you so much for watching అండి.